హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే మేము బస్ కోసం స్పీడ్ స్పీడ్గా అయితే నడుచుకుంటూ వచ్చేస్తున్నాం అనమాట. ఎగ్జామ్కి ముందు 2 డేస్ ముందు ఏంటంటే మా ప్రీతి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉండిపోయాం ఈస్ట్లో. సో నెక్స్ట్ డే అయితే ఇంకా ఇలాగ మా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. ఎందుకంటే చిన్నోడి బర్త్డే ఉంది, బట్టలు కొనాలి, అలాగే కటింగ్ వేయించాలి కాబట్టి చాలా పనులు ఉన్నాయనేసి ఆ నెక్స్ట్ డేకి అయితే మేము వచ్చేసామన్నమాట. ఇంకా ఆ షాప్లో ఏంటంటే బట్టలు కొనడానికి అని వెళ్తే ఒక బుడ్డోడు ఉన్నాడు. ఆ బుడ్డోని పట్టుకుని ఓ తమ్ముడు చెల్లి తమ్ముడు చెల్లి అని తెగ ఆడేస్తున్నాడు అనమాట మా చిన్నోడు అయితే. ఇంకా బట్టలు కొనేసుకున్న తర్వాత వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే చిన్నోడికి కటింగ్ వేయించి చాలా డేస్ అవుతుంది కదా, చూడండి జుట్టు చాలా పెద్దగా అయిపోయింది అనమాట. ఇంకా కటింగ్ వేయించాలంటే మాకు చుక్కలు చూపించాడు అనమాట మా చింటిగాడికి నాకు. ఇంకా కూర్చోట్లేదని మా చింటిగాడు ఒళ్ళో పెట్టుకుని మరీ కూర్చోబెట్టుకుని వేయించాడు అనమాట కటింగ్ అయితే. చూడండి అసలు ఎన్ని తిప్పలు పెట్టాడు అని అంటే అగో చూడండి అలా చేస్తున్నాడు అనమాట. కటింగ్ చేసే అబ్బాయి కొత్త అబ్బాయి అనుకుంటా, ఆ అబ్బాయికి ఇంకా భయం వేస్తుందిరా బాబు ఒక పక్క నుంచి అంటే మా వాడేమో ఒక్కొక్క కదిలిపోతూ ఉన్నాడు. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. అలాగే చిన్నడికి నాకు చాలా మెమొరబుల్ వీడియో అనమాట. ఇంకా ఏంటంటే సెకండ్ ఇయర్లో నుంచి మా వాడు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు కాబట్టి ఈ థర్డ్ ఇయర్ వస్తుంది, ఎంట్రన్స్ అవుతుంది కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే స్కూల్లో చేస్తున్నాను. ఫస్ట్ మార్నింగ్ అయితే స్కూల్లో చేసాము, అంగన్వాడీలో చేసామన్నమాట. బర్త్డే సెలబ్రేషన్ అంతా చూసేయండి. అలాగే చిన్నోడు బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you so much అండి. బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అలాగే విష్ చేశారు, thank you so much అందరికీ కూడా. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే చిన్నోడు క్యూట్ క్యూట్ మాటలు అలాగే ఆడి వేషాలు అన్నీ ఉంటాయి, మిస్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూడండి.
రాత్రి
ఎరికేసింది. దా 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 దా. గుమ్ర గుమ్ర గుమ్ర. రవలి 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 రవలి.
కూర్చో, కొత్త బట్టలు వేసుకున్నా సేమియాలు పంచి పెడతా కానీ మంచోడు మంచోడు. వచ్చేసాడు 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 వచ్చాడు వచ్చేసాడు.
అటు అటు. ఆగు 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 ఆగు. పెంట కొంచెం అరిచేస్తుంది బాబోయ్. ఆగు నుంచో ఒకసారి, ఏది కానీ ఒకసారి నుంచో. షర్ట్ వేసుకుని
పైకి పైకి మనం బట్టలు వేసుకోవాలి. ఏ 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
షూలు అట్రా తమ్ముడు ఒకసారి.
ఏ
షూలు అట్రా తమ్ముడు గమ్ముడు.
అమ్మ నువ్వు అలాగే ఉండే.
ఇందా ఇందా సెంట్ పడుతుందా తిన్నాడు. ఇదిగో ఇదిగో. ఏయ్ పట్ పట్ అండి.
Very good.
అమ్మ నువ్వు అలాగే ఉండు.
పౌడర్ అది
ఇదిగో నువ్వు అలాగే ఉండు.
డబ్బెట్టమ్మా, జోబులో డబ్బెట్టనా? ఓకే, డబ్బు ఇవ్వనమ్మా? తల్లి
చిన్నాడు.
అయ్య బాబాయ్, ఇందులో డబ్బులు లేవమ్మా. ఇదిగో.
బాబు పెడతలేదమ్మా.
పుట్టినరోజు ఆడిది, మా వాడిది. వెళ్ళండి.
ఎవరెవరికి
ఇక్కడ ఆ చక్కల ఇంటికాడ నుంచి అలా ఇచ్చండి. వాళ్ళ పట్టగడలు వాళ్ళ ఇంటి దాకా.
ఇంకా మార్నింగ్ ఏంటంటే చిన్నోని రెడీ చేసేసిన తర్వాత ఇంకా సేమియాలు అవి పంచి పెడదాం అనేసి అని మా చుట్టూ పక్కన ఉన్న ఇళ్ళ వాళ్ళకి సేమియా అయితే కాసాను అనమాట. మార్నింగ్ అదంతా <laughs> వీడియో తీయలేదు కానీ టైం అయిపోతుంది అనేసి అని నాకు. ఇంకా అవన్నీ పంచిపెట్టేసిన తర్వాత ఆల్రెడీ చూసారు కాబట్టి అవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా 10:30కి అట్లా బయలుదేరిపోయామన్నమాట. ఎందుకంటే చిన్నోడిని స్కూల్లో కేక్ కట్ చేయించాలనుకున్నాను కదా, ఎందుకంటే చిన్నోడు సెకండ్ ఇయర్ నుంచే స్టార్ట్ చేశాడనమాట అంగన్వాడికి వెళ్ళడం. అయితే మంచి క్యూట్గా ఎంత బాగా వెళ్తాడు, అస్సలు ఏడవకుండా వెళ్తాడు. ఇంక సరే ఇది సెకండ్ బర్త్డే కాబట్టి స్కూల్లో చేద్దాము అనేసి అని అంగన్వాడీలో అయితే చేస్తున్నాము మార్నింగ్. అంతా కూడా ప్రిపరేషన్ అంతా అయిపోయింది, కేక్ అవన్నీ పట్టుకుని వచ్చేసాము. ఇంకా అయితే ఇక్కడైతే ఇంకా పక్కనే మాకు చిన్నపిల్లల స్కూల్ కూడా ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళని కూడా పిలిచేసి వాళ్ళని వీళ్ళని కలిపి కూర్చోబెట్టి చేపిద్దాం అనేసి వాళ్ళని కూడా పిలిచాము.
మీరు ఎక్కడ నుంచోండి? మీరు అటు పక్క నుంచి మీరు అటు పక్క నుంచి
ఏ మీరు ఎదురులేకండి.
కూర్చోకూడదు, నుంచోవాలి. నుంచో.
బిందు లే.
అంటే ప్రార్థన చేశాను.
నాకు ఎగ్జామ్ టైం అయిపోతుంది.
ఉంచుకో, అది వాళ్ళందరూ ఉంచుకున్నారు.
స్తోత్రాలు నాయన.
ఇదిగో నాయన, నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉన్నాను తెలిసి ప్రభువా. నాయన సర్వరహస్యాలు ఎరిగిన దేవుడు నాయన ప్రభువా, అంతా కూడా అనుకూలం కాదు నాయన.
తిను తిను. తీరు ఒకసారి చెయ్యి లాగేస్తున్నా.
ఇదిగో నాయన, ఇదిగో రియాన్స్ నాయన ఇక్కడే నాయన 2 సంవత్సరాలు పూర్తయి ప్రభువా, 2 సంవత్సరాలంతట్లో నువ్వు తోడుండి నడిపించావు ప్రభువా.
దీన్నో తీరా.
నీ కాపుదలలో ఉంచావు ప్రభువా.
పృథ్వీ.
2 సంవత్సరాలు పూర్తయి ప్రభువా, 3వ సంవత్సరంలో అడుగు పెడుతుండగా ప్రభువా, ఆ బిడ్డను నాయన నీ రెక్కల చాటును భద్రపరచు నాయన. నీ దేవదూతల్ని కంచెవే ప్రభువా. నీ పరిశుద్ధ రక్తంతో అభిషేకింప చేయి ప్రభువా. నువ్వు తోడుండి నడిపించు నాయన. నీ కాపుదల ఉంచు తండ్రి. ఆరోగ్య విషయంలోనంటి ప్రభువా, అన్నిటి విషయంలోనూ నువ్వు సహాయం చేయి ప్రభువా. నాయన నిన్ను నమ్ముకున్న బిడ్డలను విడువను ఎడబాయనన్నావు ప్రభువా. అదే విధంగా నాయన కొండల తట్టున పరుగెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడ నడుచున్నాము తండ్రి.
నుంచో చిన్నాడు, నుంచోమ్మా. చిన్నాడు పైకి లేకు. నుంచో. అది ఏది క్యాండిల్? ఏది క్యాండిల్?
క్యాండీ ఇంటికాడ ఉంది.
చాకు ఏరా ఒక్కడు పరిగి పరిగి బావా, చాకు ఉండాలి కదా, పరిగి ఒక్కడుగు.
ఇంకొకడు ఊరానుగా వెళ్ళి గుమ్మ పరిగెత్తు.
నిలబడి
రియాన్స్ ఫ్రిడ్జ్లో ఎట్టేసాడు రాత్రి మా వాడు దీన్ని కూడా.
ఎరా దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెడతావారా?
ఇది క్యాండిల్.
అయిపోయి
కట్టేసు.
చేయి తీసే, చేయి మీద వచ్చేది.
పైకి లేవు, పైకి లేవు.
ఏ నువ్వు కూడా వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో. మరే మా ఆయన
పాడు, హ్యాపీ బర్త్డే పాడు, పాడమ్మా. అది పాడు, హ్యాపీ బర్త్డే పాడు. నుంచోవాలి, నుంచోవాలి, నుంచోవాలి. కొయ్యి ఇప్పుడు. అంటే రండి, పట్టుకో,
ఇక్కడ నుంచి బిందు ఇలా రా.
పట్టుకో, పట్టుకో. ఏమంటారా టీచర్ గారు రాని అంటే రండి, పాడండి హ్యాపీ బర్త్డే.
పర్వాలేదు.
పాడాలి, ఎగిరిదాకా పాడాలి.
కొట్టు.
కొట్టు.
కేక్ మీద కొడుతున్నా.
కేక్ మీద రండి.
ఆగా.
ఇటు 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 కొట్టు, అక్కడ కొట్టు.
బావా.
చాలు.
ఏటి కొట్టండి మీద కొట్టు.
వెనక్కి వెనక్కి.
చిప్పే.
ఎలా చూడు, ఎలా చూడండి ఇద్దరు ఒకసారి.
ఏ నాకు కొట్టు.
సరిగా కొట్టేయకూడదమ్మా.
కేక్
వెళ్ళు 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 గమ్మునే.
జెసికా, ఇలాగ ఈ పక్కకు రా, ఆ పక్కకు రా. ఇగో నిన్ను ఈ పంచి పెట్టు.
అది తీసి పంచిపెట్టాను చెప్పు.
పంచేటమ్మా పిల్లలందరూ ఉంచుకో, ఏం కాదులే, పర్వాలేదు ఉంచుకో.
Chocolate, biscuit.
దినిగా ఆ పక్కకి వెళ్ళి ఆ పక్కకి వెళ్ళాలి.
అసలు కేక్
ఓకే,
నేను పెట్టినా?
మీరే పక్కన
ఇది అడ్డంగా ఉండే చూపిస్తున్నారు ఇదన్నీ.
నిన్ను పక్కుండు.
నువ్వు కూడా
ఇగో ఇచ్చే.
ఇక్కడ నువ్వు ఇలా వచ్చే మాసని.
ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎగ్జామ్కి వచ్చానని చెప్పాను కదా. ఎగ్జామ్ సెంటర్కి వచ్చేసరికి నా ముక్కు అయితే ఇంకా ఫుల్గా కారడం స్టార్ట్ అయింది.
మౌనిక,
ఆ ముందు రోజు నుంచి నాకు ఫుల్గా జలుబు చేసింది అనమాట.
ఆంటీ చూడండి, ఆంటీ హాయ్ చెప్పండి.
ఎందుకంటే చలికాలం అసలు పడదు నాకు. ఆంటీ హాయ్ చెప్తున్నారు చూడండి.
అమ్మాయి చూడండి.
ఆంటీ అయితే మన సబ్స్క్రైబర్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, మౌనిక వాళ్ళ మమ్మీ అనమాట. మన వీడియోస్ ఎప్పుడు చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఫ్రెండ్స్ అందరిని పరిచయం చేస్తున్నాను చూడండి. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట. ఒకే గ్రూప్ తీసుకున్నాం అందరము కూడా. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు నుంచి వస్తామన్నమాట. మౌనిక నేను మాత్రం నరసాపురం చేస్తే వస్తాము. అందరినీ పరిచయం చేస్తున్నాను అనమాట ఇక్కడ వీడియోలో అయితే. ఎగ్జామ్స్ అయితే చాలా బాగా రాస్తాము అందరం కూడా. ఇంకా ఫుల్ జలుబు వల్ల నా ఫేస్ అంతా కూడా ఫుల్ స్వెల్లింగ్ వచ్చేసింది. ఇంకా నైట్ అయితే అయిపోయింది. అంటే ఎగ్జామ్ అయినప్పుడు నాకు కరెక్ట్గా 5 అవుతుంది అనమాట. ఇంకా నేను ఇంటికి వచ్చినప్పటికి 6:30, 7, 7:30 కూడా అయిపోతుంది ఒక్కొక్క రోజు. ఎందుకంటే ఒక్కొక్క రోజు బస్ దొరకదు, ఆటో దొరకదు అనమాట. అలాగే జరిగింది. ఎగ్జామ్స్ అయితే ఫుల్ బాగా రాస్తాను, చాలా బాగా రాస్తాను ఎగ్జామ్స్ అయితే కూడా. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. నోటిఫికేషన్స్ వెళ్తాయి అనమాట. ఎందుకంటే వీడియోస్ పెట్టకపోవడం వల్ల మనకి నోటిఫికేషన్ అనేది యూట్యూబ్ ఎక్కువ చేయదు అనమాట. అందుకని మీరు ప్రతి వీడియోకి ఒక లైక్ అయితే చేసి అలాగే ప్రతి వీడియోకి ఒక కామెంట్ చేశారనుకోండి, ఇంకా ఏంటంటే యూట్యూబ్ మన వీడియోస్ని కొంచెం మోటివేట్ చేస్తుంది అనమాట. అందుకని thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. నైట్ సెలబ్రేషన్ ఇంకో వీడియోలో పెడతాను.